యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇతని వాక్య పరిచయ నిమిత్తం అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం. అంతకుముందు వారిలో ఎవరి మీదను ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసు నామమున బాప్తిసం మాత్రమే పొందియుండిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు శరీరంలో అవయవాలుగా కొనసాగుతున్న వారులారా, Shanthi T V వీక్షకులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Praise the lord, shalom, Maranatha. దేవుడు మనకు అనుగ్రహించిన మంచి దినము కొరకే దేవునికి స్తోత్రం చెప్దాం. నిన్న రాత్రి ప్రశాంతమైన నిద్ర, పీడకలలు రాకుండా చక్కటి కలలతో దేవుడు మనకు మంచి నిద్రనిచ్చాడు. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తున్నాడు. కొంతమందికి నిద్ర పట్టని జబ్బు ఉంటుంది, కొంతమందికి మాత్రలు వాడితే నిద్ర పట్టే జబ్బు ఉంది. కానీ మనకు అదేం లేదు, మంచం ఎక్కితే కాసేపు నిద్రపోతాం. ఒక పురుషుడు, చాలామంది పురుషులు చాలా వరకు మంచం ఎక్కినటువంటి ఏడు నిమిషాల్లోపే నిద్రలోకి జారిపోతాడట. పగలంతా అలసిపోయినప్పుడు ఇక ఇంటికి వచ్చి మంచం మీద పడుకుంటే నిద్రపోతాం, మనకు తెలియకుండా నిద్ర వచ్చేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, నిన్న రాత్రి చివరి రాత్రి కావాల్సింది మనకు, కానీ దేవుడు మరొక ఉదయాన్ని అనుగ్రహించాడు, శుభోదయాన్ని ఇచ్చాడు, మంచి ఉదయాన్ని ఇచ్చాడు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించాడంటే ఈరోజు మనం ఏదో చేయాలని దేవుని చిత్తం కనుక ఈరోజు దేవుడు అనుగ్రహించాడు.
హిజ్కియా యొక్క ఆయుష్ను ఒక్కసారిగా పొడిగించాడు. మన ఆయుష్ను పొడిగిస్తూ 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 ఇలా చేస్తున్నాడు. Day by day he is extending our life. We don't know either this is the either this is the last day or not. ఇది చివరి దినమో కాదో మనకు తెలియదు. కానీ ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. Yes Jesus. మన దగ్గర పూలు, పండ్లు, కాయ, కర్పూరాలు, ధనము ఏమీ లేకపోయినప్పటికీ విరిగి నలిగిన హృదయముతో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే, నాకు ఇచ్చిన మంచి ధనము కొరకై నీకు స్తోత్రం, గుడ్ మార్నింగ్ హోలీ స్పిరిట్ అని చెప్పమని కాదు, good morning Jesus, good morning Lord Jehovah Father God అని చెప్పమని కాదు. ఏ గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, గుడ్ ఈవినింగ్ ఇవన్నీ మనకి ఈ లోకంలోనే. ఎందుకంటే మార్నింగు నైట్ లేదు అక్కడ, రాత్రి లేదు, అంతా పగలే. సూర్యుడు లేడు కనుక అక్కడ డే నైట్ అనేటువంటి డిఫరెన్స్ తెలియదు. అక్కడ అంతా ఏకరీతిగా ఉంటుంది, అంతా ఒకేలాగా ఉంటుంది. అదొక విచిత్రమైన ప్రపంచం. ఆ విచిత్రమైన ప్రపంచంలో విశ్వాసులు చేరాలి అనేది విశ్వాసమునకు కర్త అయిన యేసు యొక్క ఉద్దేశం. ఈ సమయంలో దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఇంకొక మూడు రోజుల తర్వాత ఒక ఉజ్జీవ కూడికను టౌన్ హాల్లో ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి నెల ఏర్పాటు చేస్తున్న ఉజ్జీవ కూడిక, ప్రతి నెల ఇద్దరు దేవుజనులు వాక్యం బోధిస్తున్నటువంటి ఉజ్జీవ కూడిక. ఈ నెల చెన్నై నుంచి వచ్చేటువంటి ఓ దేవుజనులు థామస్ విన్సెంట్ గారు, వారు వచ్చి దేవుని వాక్యాన్ని బోధిస్తారు. కనుక మీరు అవకాశం కలిగిన వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ కూడికలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఒక్క సందేశమే ఉంటుంది, ఆరున్నరకు ఆరంభించి తొమ్మిదిన్నరకు ముగిస్తాం. సందేశం ఎనిమిది గంటలకల్లా ఇచ్చేస్తాం, తొమ్మిదిన్నర లోపు ముగించడానికి. కనుక ఈ మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఎక్కువ పాటలు పాడి టైం వేస్ట్ చేసుకోవడం మాకు ఇష్టం లేదు. దైవజనులు మనం దూర ప్రాంతం నుంచి పిలుచుకుంటున్నాం కనుక వారు చక్కటి సందేశమును ఆత్మపూర్ణులై సందేశం అందించగలరు. కనుక మనం స్తోత్రం. ఖచ్చితంగా మీరు రావాల్సి, ఎటువంటి అనారోగ్యాలు సమస్యలు ఉన్నా కానీ అటువంటి వ్యక్తులను మీరు తీసుకోవాలండి. మీకే ఎటువంటి బలహీనతలు ఉన్నా మీరు రండి. దైవజనులు వారు మేము అందరం కలిసి సుమారు పది మందికి పైగా ఉన్న పాస్టర్లు అందరూ కలిసి మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. స్తోత్రం, హల్లెలూయా.
ప్రతి నెల జరుగుతున్నట్టు ఉజ్జీవ కూడికలో భాగంగా మళ్ళా డిసెం డిసెంబర్ నెలలో కూడా ఉజ్జీవ కూడిక ఉంటుంది. ఈ ఉజ్జీవ కూడికలన్నిటికీ ఇప్పటికే కొన్ని కూడికలకు వచ్చి పాల్గొని సహకరించారు. మా స్థానిక సంఘ యవనస్తులు పాటలు పాడి ప్రభు నామాన్ని మహిమపరుస్తారు. వచ్చే ఆదివారం కనుక మీరు సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్న ఆలోచించిన విషయాలు ఏం ఆలోచించాం అంటే ఏ వాక్యాన్ని తీసుకొని ఏ మూల వాక్యం ఆధారంగా చేసుకుని విషయాల్లోకి వెళ్ళామని అర్థం. ఆలోచించామంటే మనం కూర్చొని గడ్డం కింద చేతులు పెట్టుకొని ఏదో ఆలోచించాం. మన ఫిలాసఫర్స్ కాదు, మన థింకర్స్ కాదు. వాక్యము ఇవ్వబడింది కాబట్టి దాన్ని విభజించుకుంటున్నాం, విశ్లేషించుకుంటున్నాం మన సేవించడం కోసం. పచ్చి కూరగాయలు తీసుకొని అలాగే తిని కడుపు నింపుకోవడం లేదు. రైస్ ఉంది, రైస్ అలాగే తీసుకొని పచ్చి పచ్చిగా రైస్లో కొద్ది వెజిటేబుల్స్ కలిపేసి తినడం లేదు మనం. ఏ ఎందుకు చేయడం లేదు అలాగా? అది రుచిగా ఉండదు, అది మనం తినలేము, మనకు అలవాట్లేదు. దేవుని వాక్యం రా మెటీరియల్గా ఉన్నది, మూల పదార్థం. దీంట్లోంచి మనకు అవసరమైన దాన్ని మనం తీసుకుంటున్నాం. దానికోసం ఆలోచించడం, ధ్యానించడం యొక్క అవసరత ఉంది. ఏ విధంగా రా మెటీరియల్ మనం తినలేమో, రా రైసో లేకపోతే రాగా ఉన్నటువంటి చికెన్ తినగలమా? చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి కూడా సరే మీకు చికెన్ ఇష్టం, రెండు కిలోలు చికెన్ ఇస్తాం, పచ్చి చికెన్ తినాలి అంటే తింటారా? దానికి మసాలా వాడాలి, దానికి ఇంకా స్పైసెస్ వేయాలి. ఇలాంటి పక్షంలో అయితే దాన్ని తినగలం, లేదంటే తినే అవకాశం లేదు. దేవుని స్తోత్రం. నేను ఎందుకు చెప్తున్నా అంటే దేవుని వాక్యాన్ని మనం యాజ్ it ఈజీగా తీసుకుంటున్నాం, ఉన్నది ఉన్నట్టుగా తీసుకుని దానికి ఏది కలపడం లేదు. మసాలా కలుపుతున్నారు కదా అని మీరు అంటారేమో. దేవుడు అనుగ్రహించినటువంటి వేరొక వనరుల్ని దీనిలో కలుపుతున్నాం, మనం ఆలోచిస్తున్నాం. లేకపోతే ఏదైనా ఏదైనా ట్రాన్స్లేషన్లోకి వెళ్తున్నాం, ఏదైనా కామెంటరీలోకి వెళ్ళిపోతున్నాం, ఏదైనా వర్డ్ స్టడీలోకి వెళ్తున్నాం. ఇలాగా మనం దేవుని వాక్యాన్ని అర్థం చేసుకో అర్థం చేసుకోవడానికి అసాధ్యమని అనను, సాధ్యమే, కాస్త వెల చెల్లించాలి. స్టూడెంట్కి అర్థం కాని పాఠాలు సార్ని అడుగుతాడు, sir sir excuse me madam miss, దీని కొద్ది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. వారు ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. నీవు చదువుతున్నది గ్రహించుచున్నావా అని ప్రశ్న అడిగాడు ఫిలిప్పు గారు నపుంసకుణ్ణి.
లేదండి అని ఫ్రాంక్గా నాకు అర్థం కాకపోవడం ఏంటండి అని అనలేదు. తను ఒప్పుకున్నాడు, అవును అర్థం కావట్లేదు, I can't understand. మా మతపరమైనటువంటి సాహిత్యం అయితే, మా ఇథియోపియన్ రిలీజియస్ లిటరేచర్ అయితే మేము అర్థం చేసుకోగలం, it's difficult. యెషయా గ్రంథం చదువుతున్నాడు అంటే దాని అర్థం ఏంటి? యెషయా గ్రంథము ఇథియోపియా భాషలో లేదు, యెషయా గ్రంథము హీబ్రూ భాషలో ఉంది. అతడు బహుశా ఒక యూదుడై ఉండొచ్చు. సరే, అతడు యూదుడా కాదా అనేది విషయం కాదు. అతడు మళ్ళీ బాహ్యమునకు యూదుడా ఆంతర్యమున యూదుడా అని ప్రశ్నించొద్దు. అతనికి బాహ్యమున సున్నత లేకపోతే ఆంతర్యమున సున్నత అని అడగొద్దు. యెషయా గ్రంథము చదువుతున్నాడు అన్నప్పుడు, చదువుతున్నాడు అంటే లాంగ్వేజ్ రాకపోతే చదివే అవకాశం లేదుగా. ఏదో భాష మనకు స్వాహీలి లేకపోతే ఒక ఆఫ్రికన్ భాష రాదు, దాని పుస్తకం మనకిచ్చారు, దానికేం అర్థం కావట్లేదు, దాన్ని పక్కన పెడతాం. ఇది కాదండి నాకు అర్థమయ్యే తెలుగు ఇంగ్లీష్ ఏదని కూడా నన్ను అడుగుతాం. ఇతను అర్థం కాని భాషలోది కాదు, అర్థమయ్యే భాషలో చదువుతున్నాడు. చదువుతున్నప్పటికీ గ్రహించడం లేదు, చదువుతున్నప్పటికీ గ్రహించలేని పరిస్థితి. అనగా పరిశుద్ధాత్మ దేవుడు కళ్ళు తెర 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 తెరిస్తే, ఆత్మచేత మన మనోనేత్రములు వెలిగించబడితే అర్థం కానివి కూడా అర్థం చేసుకోగలము. స్తోత్రం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే దేవుని వాక్యం అర్థం. విజ్ఞాపనల గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. దేనికోసం విజ్ఞాపన? ఒకటి పరిశుద్ధాత్మ కోసమని. For the anointing of the Holy Spirit we need to pray for others. నేను పొందుకున్నాను, నాకొక్కడికే కాదు ఇతరులకు కూడా పరిశుద్ధాత్మ అనుభవం కావాలని. రెండోది, we should pray for others that God's anger or wrath should not come upon them. దేవుని యొక్క కోపము వారి మీదకి రాకుండానట్లు. నా మీదకి దేవుని కోపం రాకూడదు, ఎవరి మీదకి దేవుని కోపం రాకూడదు. దేవుని కోపం వచ్చిందంటే ఏం జరుగుతుంది? మనం నశించిపోతాం. దేవుని కోపము నిమిషం మాత్రం ఉంటుంది, అయినప్పటికీ కోపానికి మనం హరించిపోతాం, దహించిపోతాం. నీ దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. నేను బ్రతికినంత కాలము దేవుని దయ ఉంటుంది. ఆ తర్వాత నేను చచ్చిపోయిన తర్వాత దేవుని దయ ఇంకెవరికి ఉండదని కాదు. ఎవరు ఒకరు చనిపోయేంత వరకు దేవుని కృప అందుబాటులో ఉంటుంది. ఆయన దగ్గరికి వస్తే కృప అనుగ్రహిస్తాడు.
మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ డాక్టర్ మన దగ్గరికి వస్తే ట్రీట్మెంట్ ఏం జరుగుతుంది? ఒకవేళ చిన్న ఇంజక్షన్ వేయచ్చు, లేదా సెలైన్ ఎక్కించవచ్చేమో, కానీ అంతమించి హాస్పిటల్కి రండి అని పిలుస్తాడు. అన్ని జనులు చెప్పే మాట ఏంటంటే, మనం దేవుడి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి కానీ భగవంతుడిని మన దగ్గరికి రప్పించుకోకూడదు అంటుంటారు. సరే, ఇప్పుడు వాటిలో కూడా వెళ్ళలేదు. రెండోది, దేవుని ఉగ్రత రాకున్నట్లు ప్రార్థించాలని. మూడోది, పునరుత్థానం కోసం విజ్ఞాపన చేయాలని. అంటే నేను చచ్చిపోతాను ప్రభువా, నన్ను లేపు, నన్ను లేపు అని నేను అడగాల్సిన అవసరం లేదు. నేను ఒకరోజు లేస్తాను. అవును, అదేంటండి చచ్చిపోయిన వాళ్ళు ఎట్లా లేస్తారు? మనుష్య కుమారుని శబ్దము విని మృతులందరూ లేచేటువంటి ఒక గడి వస్తుంది. నాకు ఒక మంచి సమాధి, అందమైన సమాధి కట్టిన తర్వాత, ఆ సమాధిలో నేను కుళ్ళిపోయిన తర్వాత, మట్టికి మన్నది కలిసిపోయిన తర్వాత, ఒకరోజు దైవస్వరం విని నేను లేస్తాను. కొత్త శరీరాన్ని ధరించుకోవడానికి లేచి కొత్త శరీరం ధరించుకుంటా నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పునరుత్థానం కోసం తబితా లేవాలి అని ప్రార్థన చేశాడు. సరే, ఏం చేద్దామ్మా, చనిపోయింది సిస్టర్, అకస్మాత్తుగా చనిపోయింది, పుట్టినవాడు గిట్టక తప్పదు కదా, గిట్టినవాడు పుట్టక తప్పదు కదా అని మాట్లాడలేక ప్రార్థన చేస్తాను. Don't worry. ఈ సహోదరి యొక్క సేవలు అవసరమైంది సంఘానికి. ఈ సహోదరి యొక్క పని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘానికి అవసరమైంది కాబట్టి ఒక పని చేస్తాం, ప్రార్థన చేస్తాం. చూడండి ఎన్ని బట్టలు సార్, ఎంత కుట్టింది సార్ ఏమా, కరెక్టేనమ్మా, ప్రార్థన చేస్తాం అని ప్రార్థన చేశాడు. ఆమె బతికింది, బతికించాడు దేవుడు, బతికించాడు. పేతురు ప్రార్థన చేశాడు, దేవుడు బతికించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత నాలుగోదిగా స్వస్థత కొరకు హీలింగ్. అబ్రహాం ప్రార్థన చేశాడు. అబిమేలేకు ఇంటి వారిని దేవుడు బాధించాడు. వారిని వారి కోసం ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలిగింది. ఎవరంటే వాళ్ళు ప్రార్థన చేస్తేనే కదా. అబ్రహాం అతడు ప్రవక్త, అతడు నీ కోసం ప్రార్థన చేస్తాడు, నీ ఇంటి వారందరూ బాగుపడినట్లు అతడు ప్రార్థించాల్సిందే. దేవుని సేవకులంగా మా సంఘానికి లేకపోతే మాకు అప్పగించబడిన విశ్వాసులు వారి కుటుంబాలు బతకాలి. ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతకను అనుగ్రహించమని అబ్రహాము చెప్పినట్లుగా నీ ప్రజలు నీ సన్నిధిలో బ్రతకాలి అని మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. వీటి గురించి నిన్న ఆలోచించాం. రండి, ఈ దినం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం. Book of Acts of Apostles eighth chapter verse sixteen.
అంతకుముందు వారిలో ఎవరి మీదనూ ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసునామమున బాప్తిసం మాత్రమే పొంది ఉండిరి.
అంతకుముందు అంటే ఎప్పుడు, ఎన్ని రోజుల ముందు, ఏంటి?
వారు బాప్తి వారు బాప్తి విశ్వసించి, అంటే ఫిలిప్పు గారు ప్రకటించిన సువార్త విని విశ్వసించి బాప్తిజం పొందిన దగ్గర నుంచి, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని రోజులైందో మరి తెలియదు, అక్కడ ప్రస్తావించబడలేదు. వారు అంతకుముందు వారిలో ఎవరి మీదకి, వారిలో ఏ ఒక్కరి మీదకి, ఎవరి తలల మీదకి, ఎవరికి ఆయన దిగి ఉండలేదు. ఆయన అంటే ఎవరైనా ఏమండి, పరిశుద్ధ ఆత్మను పొందవలనని ప్రార్థన చేసినాడు. అది ఇప్పుడు ఆయన దిగి ఉండలేదు. దిగిన ఆయన ఎవరు? దిగి లోపల నివసించిన ఆయన ఎవరు? దిగి దేహాన్ని ఆలయంగా మలుచుకుంది ఎవరు? ఏమండి, దిగింది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మను పొందాలని ప్రార్థన చేసినప్పుడు దిగాల్సింది ఎవరు? పరిశుద్ధాత్ముడే కాదా? ఆయన వారెవరి మీద దిగి ఉండలేదు. ఏ ఎందుకు దిక్కకూడదని రూల్ ఏమైనా ఉందా? దానికి ఇంత టైం ఏమైనా సెట్ చేశాడు? ఇప్పటి వరకు నేను దిగను, దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసునామమున బాప్తిసం మాత్రం పొంది ఉంటారు. వారు నీటి బాప్తిసం మాత్రమే పొంది ఉన్నారు, కానీ పరిశుద్ధాత్మ బాప్తిసం పొందలేదని స్పష్టంగా చెప్తుంది. మనం ఆలోచిస్తున్న విషయాలు మో నేను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలను చదువుతాను, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం, తర్వాత మనం వివరణలోకి వెళ్దాం. ఎనిమిదో అధ్యాయము స్తోత్రం పదహారు వచనం. For they had only been baptized in the name of Lord Jesus and were yet to have the Holy Spirit fall upon them. వాళ్ళ మీద దిగి ఉండలేదు అనడానికి టు ఫాల్, వాళ్ళ మీద పడడానికి. And were yet to have Holy Spirit fall upon them. వాళ్ళ మీద పడడం కోసం, వాళ్ళ మీద ఇంకా పడలేదు. ఎవరు? పరిశుద్ధాత్ముడు పడలేదు. ఏంటండి పరిశుద్ధాత్ముడు పడడం ఏంటండి అని అడగొద్దు. వాడుక భాషలో ఏముందో చదువుకుందాం.
ఎందుకంటే అక్కడ వాళ్ళు యేసు ప్రభు పేరిట బాప్తిసం పొందారు, కానీ వాళ్ళ మీద పవిత్రాత్మ ఇంకా రాలేదు.
For as yet he had alighted, alighted upon none of them, they had only been baptized in the name of Lord Jesus. అంటే వాళ్ళు అన్ని జనులుగా ఉన్నారు, అంటే యూదులుగా ఉన్నారు. అంటే అన్ని జనులుగా ఉండి మళ్ళీ యూదులుగా ఉన్నారు అనడం ఏంటండి అని మీరు అడగచ్చు. యూదులైనా అన్యజనులైనా కానీ క్రైస్తవత్వానికి వాళ్ళు అన్ని జనులుగానే ఉన్నారు, క్రైస్తవ విధానాలకి అన్ని జనులుగానే ఉన్నారు, బయట వాళ్ళలాగా ఉన్నారు కాదా?
స్తోత్రం. అన్యజనులు అంటే కేవలం అన్యజనులకు ఉద్దేశించి, యూదేతరులను ఉద్దేశించి మాట్లాడడం లేదు. అన్యజనులు అంటున్నప్పుడు అన్య అంటే పరాయి వాళ్ళు అని అర్థం. పరజనులు, పరజనులుగా ఉన్నవాళ్ళు ప్రభుజనులుగా మారారు. పరజనులుగా ఉన్నవాళ్ళు అన్యజనులుగా ఉన్నవాళ్ళు యూదులుగా మారారని కాదు. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయంలో ఒక రోమీయుడు, రోమా శతాధిపతి అనే సందర్భం చూస్తున్నాం. ఏ ఏమని ఒక వ్యక్తి అన్యజనుడుగా ఉన్నాడు, వాడు బాప్తిజం తీసుకోముందు ఏమని పిలువబడతాడు? హిందూ, ముస్లిం లేదా వేరే పేర్లతో మనం పిలుస్తున్నాం. కానీ వాక్యం అలా పేర్లతో పిలవడం లేదు. వాక్యము అన్యజనులు అంటుంది. అన్యజనులుగా ఉన్నవాడు ధన్యజనులు కావాలి. ఏమండి, మోయాబీరాలైనటువంటి రూతు ఇశ్రాయేలీయురాలైంది. యెరికో పట్టణస్థురాలైనటువంటి రాహబు ఇశ్రాయేలీయురాలైంది. ఎలా అవుతారు అలాగా? గత వారంలో మా పాప నాకు ఒక వెడ్డింగ్ కార్డు చూపించింది. వాళ్ళ కాలేజ్ మిస్ ఒక లెక్చరర్ గారి మ్యారేజ్ అది. సరే, ఎక్కడికి వెళ్తావా నువ్వు అంటే ముందు అడిగాను నేను, ఆమె క్రిస్టియన్ క్రిస్టియన్ కాదు డాడీ అనింది. సరే, వెడ్డింగ్ కార్డులో చూస్తే మ్యారేజ్ డౌనింగ్ హాల్లో ఉంది. అది ఏంటిది అని అడిగాను నేను. హస్బెండు ఆయన క్రిస్టియన్ కాబట్టి ఇలా మ్యారేజ్ చేసుకుంటున్నారని చెప్పారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, రూత్ అయినా రాహబైనా ఇశ్రాయేలు వంశాల్లోకి రావడానికి కారణం ఏంటి? వివాహం ద్వారానే. మనం కూడా వివాహం ద్వారా దేవుని కుటుంబంలో సభ్యులుగా మారుతున్నాం. అంటే ఆల్రెడీ నాకు వివాహం అయింది, మళ్ళీ ఏమైనా వివాహం ఉందా? దాని గురించి కాదు. వివాహం కావడం అంటే సన్నిహితం కావడం, పరిచయం కావడం, బంధం ఏర్పడడం. బంధము లేనటువంటి, సామీప్యము లేనటువంటి, ప్రభుతో సామీప్యం లేదు నాకు, కానీ సామీప్యం ఏర్పడిన తర్వాత వివాహానుబంధం లాంటి బంధంలోకి వచ్చేసాం. ఇప్పుడు నేను ప్రభువులో, ప్రభు శరీరంలో అవయవంగా మారాను. అన్యజనుడు ధన్యజనుడుగా మారాడు. ధన్యజనుడుగా ఉన్నవాడు దైవజనుడుగా మారాలి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం మాట్లాడుకుంటున్న విషయం ఏంటి? పరిశుద్ధాత్మ అనుభవం. దేవుడు ఎక్కడో ఉంటాడండి. దేవుడు మన లోపలికి రావడం ఏంటి? మన లోపల ఉండడం ఏంటి? ఇది ఊహాత్మకమైన అనుభవమా? నో, కాదు. It's not an imagination to have Holy Spirit in us.
ఇది ఒక ఫీలింగ్ కాదు. It's not just feeling, it's not feeling, it's filling. Holy Spirit experience అంటే ఫీలింగ్ కాదు, it's filling, నింపుదల. దానికి సంబంధించిన నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధాత్మ అనుభవాన్ని గురించి ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో మనం గమనిస్తే
తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు అన్య భాషలతో మా
పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చను. వచ్చను అంటే దిగి వచ్చను. చూసారా, ఆయన వ్యక్తే కానీ దిగి వచ్చాడు. ఆయన అదృశ్యమైన వ్యక్తే, మనము గుర్తించలేని విధంగా ఉన్న వ్యక్తే, అయినప్పటికీ ఆయన ఆత్మలో దిగి వచ్చాడు. దిగి వచ్చాడంటే థర్డ్ ఫ్లోర్లోంచి సెకండ్ ఫ్లోర్కి దిగి వచ్చాడు, సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లోకి ఇలా దిగి వచ్చాడని చెప్పడం కాదు, ఆత్మలోకి దిగి రావడం. దానికి సంబంధించినట్టు వేరు వేరు వాక్యాలు ఉన్నాయి, మనం వాటిలోకి వెళ్ళడం లేదు. కొంతమంది పరిహాసం చేస్తే ఏందండి దిగి రావడం ఏందండి? పరిశుద్ధాత్మ పావురము వలె దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ పావురం కాదు, దిగడం it's a descending. దిగడం ఎక్కడం. భూమికి ఆకాశానికి మధ్యలో వేయబడిన నిచ్చెన మీదకి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. It's descending and ascending, ఆరోహణము అవరోహణాలు. మన ఆత్మలోకి జరుగుతున్నటువంటి ఆత్మ యొక్క ఆ అవరోహణమే అభిషేకము. మరలా చెప్తున్నాను, మన ఆత్మలోకి, వ్యక్తిగతమైనటువంటి మన ఆత్మలోకి, నా ఆత్మలోకి ఆత్మ యొక్క, పరిశుద్ధాత్మ యొక్క, దేవుని యొక్క ఆత్మ యొక్క అవరోహణమే అభిషేకము. సరే, మనం దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడడం లేదు. రెండో విషయం ఏంటి ఈ పరిశుద్ధాత్మ అనుభవము అంటే మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యములు పదో అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాలు.
సున్నతి పొందిన వారిలో పేతురు కూడా వచ్చి విశ్వాసులందరూ పరిశుద్ధాత్మను వరమును అన్యజనుల మీద సైతము కుమ్మరించబడి చూచి విభ్రాంతి నొందిరి.
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా కొంతమంది వచ్చారు. ఆరు మంది వచ్చారని రాయబడింది పదకొండో అధ్యాయంలో. పదో అధ్యాయంలో నంబర్ రాయబడలేదు. విశ్వాసులందరూ వచ్చిన విశ్వా పేతురుతో కూడిన కూడా వచ్చినట్టు విశ్వాసులు, పేతురు విశ్వాసులు కాదు వాళ్ళు, ప్రభు విశ్వాసులు. పేతురు యొక్క శిష్యులు అనుకోండి, పేతురు యొక్క సంఘ సభ్యులు అనుకోండి, యొప్పేలో నివసించినటువంటి ఆత్మీయ కుటుంబ సభ్యులు అనుకోండి. అప్పుడు ఏం జరిగింది? పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము. అంటే పరిశుద్ధాత్మ వరము కొత్తగా మొట్టమొదటిసారి కలుసుకున్నటువంటి కొర్నేలి ఇంటి వారి మీద సైతము, రోమీయులైనటువంటి మనుషుల మీద సైతము కుమ్మరించబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఎందుకంటే ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరుచుచుండగా వినిరి.
వారు వారి రోమియే భాషలో మాట్లాడుతూ దేవుని కనపరుచున్నారని. వారు భాషతో మాట్లాడారని కాదు, భాషలతో మాట్లాడుతుంది. దేవుడు అనుగ్రహించినటువంటి భాష. దేవుడు వాక్ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడిరి. స్తోత్రం, హల్లెలూయా. రెండోది కుమ్మరించబడ్డం, ఆయన దిగడం, కుమ్మరించబడ్డం. మూడో విషయము పదకొండవ అధ్యాయము పదహారో వచనం, అపోస్తుల కార్యములు.
అప్పుడు యోహాను నీళ్ళతో బాప్తిస్మిచ్చెను, కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటుని.
పదో అధ్యాయంలో ఈయన జ్ఞాపకం చేసుకున్న సంగతి రాయబడలేదు. పదకొండో అధ్యాయంలో ఆయన జ్ఞాపకం చేసుకున్న సంగతి వచ్చింది. జ్ఞాపకం వచ్చి ఉంటుంది, రాకుండా ఎందుకు ఉంటుందండి? మనం మర్చిపోయిన, ఇప్పుడు మర్చిపోయినా రేపు ఎప్పుడైనా గుర్తు చేసుకోమా ఏంటి? కొన్ని గుర్తొస్తాయి. నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? యేసు ప్రభు యోర్దాన్ నది దగ్గర ఆ రోజు చెప్పిన మాట నాకు గుర్తొచ్చింది. ఇప్పుడు యేసు ప్రభు మాట నెరవేరింది, యేసు ప్రభు చెప్పిన మాట అబద్ధం కాదు అని గుర్తొచ్చింది. ఏం గుర్తొచ్చిందండి మీకు? అన్ని జనుల మీద కూడా ఆత్మ కుమ్మరింపు రావడాన్ని బట్టి యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చెను కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందుతారు అని గలిలయ కొండలో ఆయన ఆరోహణమై వెళ్ళబోతుండగా మాకు చెప్పిన మాట మాకు గుర్తొచ్చింది. స్తోత్రం, హల్లెలూయా. దాన్ని మేము మర్చిపోయాము, పరిశుద్ధాత్మ దేవుడే మాకు గుర్తు చేశాడండి. ఏదో మాకేదో మంచి జ్ఞాపక శక్తి ఉందని కాదు, మాకు ఆయన గుర్తు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. బాప్తిస్మం పొందడం, పరిశుద్ధాత్మను పొందడం, పరిశుద్ధాత్మ అనుభవాన్ని గురించి చెప్పినప్పుడు బాప్తిస్మం పొందడం, పరిశుద్ధాత్మలో లీనమైపోవడం, పరిశుద్ధాత్మలో నిమగ్నమైపోవడం, పరిశుద్ధాత్మలో ఉండడం, soaking in the Holy Spirit, soak అయిపోవడం, తడిచి ముద్దయిపోవడం. సరే, దేవునికి స్తోత్రం. ఒకటి దిగడమని, రెండోది కుమ్మరించబడ్డమని, మూడోది బాప్తిజమని, నాలుగోది ఒక మాట చెప్పి ముగిస్తాను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనం.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేత చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి.
ఏం చేశారు? You were sealed. Seal వేశారు మీ మీద, ముద్ర వేశారు మీకు. ప్రభుత్వం ముద్ర, రోమా ప్రభుత్వం ముద్ర, పరలోక ప్రభుత్వపు ముద్ర వేశారు. పరిశుద్ధాత్మ అనుభవం అంటే it's a sealing experience.
సీలింగ్ చేసినప్పుడు అది అధి అధికారయుతమైంది. అమ్మో అక్కడ సీల్ చేశారు, వద్దండి మేము అక్కడికి. బ్యాంకు వాళ్ళు సీజ్ చేస్తుంటారు, సీల్ చేస్తుంటారు. అలాగే పరలోకము, వీడు నావాడు, ఇతను నా వ్యక్తి, ఈమె నా వ్యక్తి అని ఆయన సీల్ చేస్తాడు, ముద్రిస్తాడు. పరిశుద్ధాత్మ ముద్రానుభవం. స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మ అనుభవాన్ని గురించి నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. ఇటువంటి దిగి వచ్చే అనుభవం, కుమ్మరింపు అనుభవం, బాప్తీసపు అనుభవం, ముద్రించబడే అనుభవాలతో మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.